శ్రీమాత్రే నమః. దుర్గా నవరాత్రులలో ఆరో రోజు ఆరాధించవలసిన నవదుర్గా దేవత కాత్యాయని అమ్మవారు. అసలు ఈ కాత్యాయని అమ్మవారిని ఆరాధించి ఆండాళ్ తల్లి గోదాదేవి అమ్మవారు రంగనాథుల్లో ఐక్యమైంది. రాధాదేవి కృష్ణుడిని పొందింది. గోపికలు కాత్యాయని వ్రతం చేసి కృష్ణుడిని పొందారు. అలాగే హిమవత్ పుత్రిక అయిన పార్వతీదేవి ఈ కాత్యాయని వ్రతం చేసి శివుణ్ణి వివాహమాడింది. అంత శక్తివంతమైనది. మనం ఎవరైనా సరే పెళ్లి కాని పిల్లలు గనక ఈ వ్రతం చేస్తే యోగ్యమైన వధువు వరుణులు వస్తారు. అంతేకాకుండా కుజదోషం ఉండి వివాహం ఆలస్యం అవుతుంది. అలాంటి వాళ్ళు కూడా ఈ కాత్యాయని అమ్మ పాదాలు పట్టుకుంటే తప్పకుండా వాళ్లకు వివాహం అవ్వడమే కాకుండా యోగ్యమైన వధువు వరుణులు వస్తారనమాట. అంత శక్తివంతమైన వ్రతం. అంతేకాకుండా ఈ తల్లి చంద్రఖడ్గాన్ని ధరించి ఉంటుంది. దానితో దానవఘాతిని అన్న నామం ఉంది తల్లికి. అంటే దైత్యుల్ని సంహరిస్తుంది, రాక్షసుల్ని చీల్చి చండాడుతుంది. అంటే మనలోని శత్రువులు కానీ మనల్ని హాని తలపెట్టాలని అనుకున్న వాళ్ళ శత్రువులందరినీ కూడా చీల్చి చండాడుతుందంట శత్రునాశిని ఈ తల్లి. అంత శక్తివంతమైనవి. సరే, ఈ తల్లి అంతరార్థం ఏమిటి ఈ స్వరూపం అని అంటే, ఒకానొకప్పుడు కైలాసంలో శివుడు ధ్యానం చేస్తూ ఉండగా అమ్మవారు ఆట పెట్టించాలని కళ్ళు మూస్తుంది శివుడి యొక్క కళ్ళు. అప్పుడు ఈ లోకమంతా కూడా అంధకారంగా అయిపోతుంది. అప్పుడు శివుడి యొక్క మూడో నేత్రాన్ని తెరిచి ఈ లోకాలన్నిటికీ వెలుగును ప్రసాదిస్తాడనమాట. ఆ తర్వాత అమ్మవారు, అయ్యో నేను తెలిసి చేసినా తెలియక చేసినా పొరపాటు జరిగిపోయింది, తప్పు చేశాను కనుక నేను భూలోకం వెళ్ళి తపస్సు చేసి నిన్ను మళ్ళీ చేరుకుంటాను అని అమ్మ చెబుతుంది. సరే, అలా అయితే నీ కోసం నువ్వు పుత్రికగా రావాలని, నీ చేత మోక్షాన్ని పొందాలని కాత్యాయన మహర్షి నిన్ను నీ కోసం తపస్సు చేస్తున్నాడు. కాబట్టి నువ్వు వెళ్ళి ఆయన పుత్రికగా జన్మించు, ఆయనతో కొంతకాలం అక్కడే ఉండి పెరిగి పెద్దయ్యి యుక్త వయసు వచ్చాక నా కోసం తపస్సు చేసి నన్ను వివాహం చేసుకో అనేసి సమాధానం ఇస్తాడు. సరే అని అలాగే అమ్మ కాత్యాయన మహర్షి ఇంట పుట్టి అక్కడ పెరిగి కాత్యాయన మహర్షికి పుట్టింది కాబట్టి కాత్యాయనిగా అమ్మ నామం వచ్చింది. ఆ తర్వాత యుక్త వయసు రాగానే ఈమె పుట్టుకతోనే మూడు స్తనములతో పుడుతుందనమాట. ఏమిటి మూడు స్తనములతో పుట్టింది, వివాహం ఎవరు చేసుకుంటారు ఈ ఆడపిల్ల కదా అనేసి అని బాధపడతాడు కాత్యాయన మహర్షి. ఇటువంటిదే మధురై మీనాక్షి అమ్మవారి చరిత్రలో కూడా ఈ అమ్మవారికి కూడా యోగాగ్నిలో పుడుతుంది, మూడు స్తనములతో పుడుతుంది. అందుకే తడాదడైన పేరు పెడతారు. ఆ తర్వాత శివుణ్ణి చూడగానే ఆ స్థనం మాయమవడం, మీనాక్షిగా మారిపోతుంది అమ్మకు. అది కూడా అలానే ఉంటుందన్నమాట. కొన్ని కొన్ని చరిత్రలు ఒకే విధంగా ఉంటాయి, కానీ స్థల పురాణాలను బట్టి అవి వేరు మారుతాయి అన్నమాట.
ఆ తర్వాత శివుణ్ణి వివాహం చేసుకుంటుంది ఆ మీనాక్షి. మీ మీనాక్షి గురించి నేను స్టోరీ చేశానండి, మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియో ఛానల్ విజిట్ చేసి చూడొచ్చు. ఇకపోతే ఆ విధంగా అమ్మవారు యుక్త వయసు రాగానే నేను తపస్సుకు వెళ్తాను శివుణ్ణి వివాహం చేసుకోవడానికి అని అడుగుతుందన్నమాట నాన్నగారిని. సరే అమ్మా అలాగే వెళ్దు కానీ అని చెప్పి అమ్మకు అక్షమాల కమండలము కొన్ని సౌభాగ్య వస్తువులు ఇస్తాడు. ఇవి ఎక్కడైతే మాయమవుతాయో అక్కడ నువ్వు తపస్సు చెయ్యని చెప్తాడనమాట కాత్యాయని మహర్షి. అమ్మ వెళ్ళేటప్పుడు ఆ కాత్యాయని మహర్షికి మోక్షాన్ని ప్రసాదించి అమ్మ వెళ్ళిపోతుంది. నిజానికి ఈ అమ్మ కంచిలో చేసి తపస్సు చేసి శివుణ్ణి పొందింది అని అంటారు. కానీ నిజానికి అక్కడి నుంచి నేరుగా మాంగాడు అనే క్షేత్రానికి వెళుతుంది, కంచికి కాదు. మాంగాడు చెన్నైకి ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ అక్కడ దగ్గరలో ఉందండి. మాంగాడు అనే క్షేత్రంలో అమ్మ ఒంటి కాలుతో తపస్సు చేస్తుంది. నాలుగు దిక్కులా నాలుగు అగ్నిగుండలాలు పెట్టుకుంటుంది. అలాగే ఒక చేత్తో అక్షమాల పట్టుకొని ఇంకొక చేత్తో అగ్నికుండం తల పైకి పెట్టుకొని ఒంటి కాలుతో తపస్సు చేస్తుంది కఠినాతి కఠినంగా. కానీ నువ్వు ఇలానే చేయాలి తపస్సు అని శివుడేమీ ఆంక్షలు విధించడు. కానీ అమ్మ శివుణ్ణి మెప్పించడానికి, శివుణ్ణి చేరడానికి అంత కఠినంగా చేస్తుంది ఈ తపస్సు. ఆ తర్వాత ఎన్నో సంవత్సరాలు చేసిన తర్వాత శివయ్య నువ్వు కంచికి వచ్చి అక్కడ మళ్ళీ తపస్సు చేసి నన్ను వివాహం చేసుకో అని సమాధానం ఇస్తాడు. కానీ దర్శనం మాత్రం ప్రసాదించడు. అయినా కూడా అన్ని సంవత్సరాలు చేసినా కూడా ఆయన కంచికి రమ్మంటాడు. అమ్మ దానికి బాధపడదు, సంతోషిస్తుంది. అవునా సరే అని చెప్పి పరుగును పోయి మళ్ళీ కంచికి వెళ్ళి సైకత లింగాన్ని చేసుకుని ఆ లింగానికి అర్చించి అప్పుడు అమ్మ మళ్ళీ తపస్సు చేసుకుంటుందన్నమాట. ఆ విధంగా అక్కడ మళ్ళీ పరీక్షలు పెడతాడు. నీరు అక్కడ నది ఉంటుంది, నీటి ప్రవాహం ఎక్కువ అయ్యేలాగా ఆ శివలింగం కొట్టుకుని పోయే విధంగా పరీక్షలు పెడతాడు శివుడు. అమ్మ గ్రహించి దుర్గను పుట్టిస్తుంది, నీవు ఈ నీటిని ఇక్కడ శివలింగం కొట్టుకుపోకుండా నువ్వు రక్షణ చేయి అని. అయినా కూడా ఆగదు. ఆ ప్రవాహం ఎంతలా అంటే మనిషిని ముంచేంతగా ప్రవహించేలా చేస్తాడు. అప్పుడు విష్ణువుని ప్రార్థిస్తుంది అమ్మవారు, అన్నయ్య ఈ నీరు ముంచెత్తుకొస్తుంది, శివలింగం కొట్టుకుపోతుందేమో భయమేస్తుంది, ఆపు అనేసి. అప్పుడు విష్ణుమూర్తి ఏమో నువ్వు కొట్టుకుని పోతావని బాధ లేదు, కానీ శివలింగం కొట్టుకుపోతుందని బాధ నీకు. సరే అయితే నేను నా ప్రయత్నం చేస్తాను, కానీ నువ్వు శివుణ్ణి ప్రార్థించు అని చెబుతాడనమాట. అప్పుడు ఆయన యొక్క 1000 చేతులతో అడ్డుగా పెట్టి ఆ ప్రవాహాన్ని ఆపుతాడు. అయినా కూడా ఆ ప్రవాహం అనేది ఇంకా ముంచెత్తుకొస్తూ ఉంటుంది. అప్పుడు ఎక్కడ ఈ శివలింగం కొట్టుకుపోతుందో అనే భయంతో అమ్మవారు ఆ శివలింగాన్ని గట్టిగా కౌగిలించుకుంటుంది. అప్పుడు ఆ అమ్మ యొక్క స్తనం ముద్రలు, అమ్మ చేతి గాజుల యొక్క ముద్రలు ఇవన్నీ పడతాయన్నమాట. మనం ఇప్పటికీ చూడొచ్చు, ఏకాంబరేశ్వరనాథ్ టెంపుల్లో శివలింగానికి ఆ గుర్తులు ఉంటాయన్నమాట. వెంటనే శివుడు సాక్షాత్కరిస్తాడు, ఆ ప్రవాహం ఆగిపోతుంది, శివ దర్శనం కలిగి శివుడికి అమ్మవారికి కళ్యాణం అవుతుంది. ఆ విధంగా జరుగుతుందన్నమాట. అలా చేరుకుంటుంది, అలా కఠినాతి కఠినంగా ఉంటుంది. ఎన్ని పరీక్షలను ఎదుర్కొన్నా సరే అమ్మ శివుడిలోనే చేరుకునేస్తుంది చివరికి. ఇలాగే మనం కూడా మన వైవాహిక జీవితంలో కూడా ఎన్ని వచ్చినా సరే వాటిని అమ్మకు శరణాగతి చేయాలి, అమ్మ పాదాల్లో సమర్పించుకోవాలి. మనకు ఏదన్నా బాధలు వచ్చినా కష్టాలు వచ్చినా అమ్మకు సమర్పించుకోవాలి. అప్పుడు అమ్మ ఏదో దారి చూపిస్తుంది. అంతేకాకుండా అలా కాకుండా మనం నేను చచ్చిపోతాను, వాళ్ళని చంపుతాను, లేదు అంటే ఈ వైవాహిక జీవితాన్ని వదిలేసి వెళ్ళడం. ఇలా ఎక్కడైనా ఏ పురాణమైనా ఏ దేవతలనైనా ఉందా అండి? ఏ అమ్మవారి స్వరూపమైనా మనం ఒక పురాణాలు చూసినట్లయితే వాళ్ళు ఎన్నెన్ని కష్టాలు పడ్డారు, ఎన్నెన్ని బాధలు పడ్డారు, ఎన్నెన్ని పరీక్షలు అనుభవించారు. వాళ్ళతో పోలిస్తే మనం ఎంత ఒక అనువంత కూడా ఉండదు. నిజమే, ఇది మానవ శరీరం, ఇది తీసుకొని మనం వస్తున్నాం అని అంటే అది ప్రారబ్ధ కర్మ అనుభవించే తీరాలి. దానికి ఈ కష్టాలు వస్తాయి, కానీ వాటిని తట్టుకునే శక్తిని అమ్మ ఇవ్వని అడగాలి. అంతేకాని ఇలా ఏదేదో చేసేసుకొని ఈ మానవ జన్మను వ్యర్థం చేసుకుంటే అది మరో జన్మ ఎటువంటి జన్మ వస్తుందో తెలీదు, ఎంతటి నీచాతి నీచ జన్మలు వస్తాయో తెలీదు. కుక్కగానో పందిగానో పుట్టేస్తే మళ్ళీ మనం అమ్మని చేరుకోగలుగుతామా? వ్యర్థం చేసుకోకండి ఈ జన్మను, ఈ శరీరాన్ని వ్యర్థం చేసుకోకండి. ఉన్నంత వరకు అమ్మ శరణాగతి చేయండి. మీకు వచ్చినంతలోనే, మీకు తెలిసినంతలోనే సేవ చేసుకోండి, సాధన చేయండి, ఏమీ అవసరం లేదు. అమ్మాని స్మరిస్తే చాలు, నమ్మడం ముఖ్యం. నమ్మి అమ్మాని స్మరిస్తే తక్షణమే అమ్మ అనుగ్రహిస్తుంది. అమ్మ చూసేది కేవలం భక్తి ప్రేమ మాత్రమే, ధర్మంగా బతకడం. అధర్మంగా వెళ్ళి ఎటువంటి ఎన్ని పూజలు చేసినా ఎన్ని వ్రతాలు చేసినా అది మెచ్చదు అమ్మ. సరే, ఎలా ఆరాధించాలి ఈ అమ్మవారిని అంటే, ఈ అమ్మకు ధ్యాన శ్లోకం ఉంది. చంద్రహాసోజ్వలకర శార్దుల వరవాహన కాత్యాయని శుభందద్య దేవి దానవగాతిని అంటే సింహం మీద నాలుగు చేతులతో కూర్చొని ఉంటుంది. రెండు చేతుల్లో ఏమో చంద్రఖడ్గము, ఒక చేతిలో పద్మం పట్టుకొని రెండు అభయ వరద ముద్రలు పట్టి ఉంటుంది. అంటే ఆ చంద్రఖడ్గంతో మనలోని శత్రువులు అంటే అరిషడ్ వర్గాలను, అలాగే మనకి ఎవరైనా హాని తలపెట్టాలన్న అనుకున్న వాళ్ళకైనా తలపెట్టిన వారికైనా కూడా చీల్చి చండాడుతుంది శత్రునాశిని ఈ తల్లి. అలాగే శరణు చచ్చిన వాళ్ళకి అమ్మ అభయం ఇస్తుంది, అనుగ్రహిస్తుంది, కోరిన కోరికలు తీరుస్తుంది. పెళ్లి కాని పిల్లలకి యోగ్యమైన వధువు వర్ణులు ఇస్తుంది.
అంతేకాకుండా పెళ్ళైన వాళ్ళకైనా కూడా సాంసారికంగా వాళ్ళు సంతోషంగా ఉండేలాగా, సుమంగలిగా ఉండేలాగా చేస్తుందన్నమాట. దాంపత్య సుఖాన్ని ఇస్తుంది. అంతేకాకుండా ఇంట్లో చికాకులు, ప్రశాంతత లేకుండా గొడవలతో ఉంటే అటువంటి వాళ్ళు ఈ అమ్మను ఆరాధిస్తే మనశ్శాంతిగా, ప్రశాంతంగా అందరూ కలిసిమెలిసి సంతోషంగా ఉంటారు. కాబట్టి ఎలా చేయాలి ఈ అమ్మ ఆరాధన అని అంటే, ఉదయము సాయంత్రము కూడా నవదుర్గా స్తోత్రం ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు తప్పకుండా పారాయణ చేసుకోండి. ఆ తర్వాత అమ్మవారి శ్లోకం చెప్పాను కదా ఇప్పుడు, ఆ శ్లోకాన్ని 24 సార్లు కానీ, 108 సార్లు కానీ, 1008 సార్లు కానీ అర్చన చేసుకోండి. చెప్పుకుంటూ పుష్పార్చన కానీ కుంకుమార్చన కానీ చేసుకోండి. లేదు అంటే ధ్యానించవచ్చు. ఎలా అంటే అమ్మవారి చిత్రం ఉంటుంది కదా, కాత్యాయని అమ్మవారి చిత్రాన్ని మనం మనసులో నిలుపుకొని ఆజ్ఞాచక్రం దగ్గర, అంటే రెండు కనుబొమ్మల దగ్గర మనం బొట్టు పెడతాం కదా, ఆ స్థానంలో ఈ శ్లోకం చెప్పుకుంటూ అమ్మను ధ్యానించాలి. అలా గనక ఏకకాలంలో శ్లోకము, ధ్యానము ఈ ఆజ్ఞాచక్రం దగ్గర చేసినట్లయితే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఎప్పుడైతే ఈ ఆజ్ఞాచక్రం యాక్టివేట్ అవుతుందో ముఖ వర్చస్సు, ఆ కాంతి అనేది పెరుగుతూ వస్తుంది. అసలు ఎంత ఆకర్షణీయంగా కనిపిస్తుందంటే మాటల్లో చెప్పలేం. ఎటువంటి ఇబ్బందులు కలగవు, వాళ్ళకు తిరిగే ఉండదన్నమాట, అంత బాగుంటుంది. ఇలా గనక మనం సాధన పెంచుకుంటూ పోతూ ఈ నవదుర్గ ఉపాసన చేసినట్లయితే అంత శీఘ్రంగా అమ్మ పాదాలు చేరుకోగలం. కాబట్టి తప్పకుండా అందరూ చేసుకోండి. శ్రీమాత్రే నమః.